జై శ్రీరామ్. కార్తీక మాస దీక్ష కాశీలో నిర్విఘ్నంగా పూర్తి కావచ్చింది. 20వ సంవత్సరం. ఈరోజు కార్తీక సోమవారం, అత్యంత విశేషమైన రోజు. భక్తుల గోత్రనామాలు కాశీ విశ్వనాథుడి సన్నిధిలో చదివి సాక్షాత్తు గర్భాలయంలోని విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకము, కాశీ విశాలాక్షి అమ్మవారికి అన్నపూర్ణాదేవికి కుంకుమార్చనలు, కాలభైరవ స్వామికి పుష్పార్చన కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఇక మనకి కేవలం 5 రోజులు మాత్రమే ఉంది కార్తీక మాసం. విశేషమైన రోజులేమో రేపు మంగళవారం ఏకాదశి, అత్యంత విశేషమైన రోజు. మనము కాలభైరవ అష్టకం జాగ్రత్తగా పారాయణ చేద్దాము. ఇక కాలభైరవ స్వామినే నమః అనే నామాన్ని ఉదయం నుంచి రాత్రి వరకు భక్తితో మనస్సులో జపిస్తూ మన కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఉందాము. ఇక అమావాస్య శనివారం కొద్దిగా ఉంది, మరియు ఆదివారం నాడు ఉదయం 11 గంటల వరకు అమావాస్య ఉంది. ఆదివారం రోజు అమావాస్య విశేషం. ఆ రోజు ఈ యొక్క కార్తీక మాస దీక్ష పూర్తి చేయడం జరుగుతుంది. అమావాస్య రోజు ఆ అమావాస్య పూర్ణాహుతి చేసి ఉదయం 11 లోపే కాలభైరవుడి యొక్క హోమము పూర్ణాహుతి చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంతో, అమావాస్య రోజు కార్యక్రమంతో మన యొక్క కార్తీక మాస దీక్ష పూర్తయిపోతుంది. కాబట్టి ఇక మళ్ళీ మాస దీక్షలు ఇంక ఇప్పుడంతలో ఉండవు. మళ్ళీ అంటే నెల రోజుల దీక్షలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ శ్రావణ మాసంలోనే, శ్రావణ మాసము మరియు కార్తీక మాసము ఈ 2 మాసాలు మాత్రమే నెల రోజుల దీక్షలు చేయటం జరుగుతోంది కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో. ఇక అన్నీ కూడా విశేష పుణ్యక్షేత్రాల్లో తర్వాత పూజలు ఉంటాయి. అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రాలు రామేశ్వరము, దీని తర్వాత రామేశ్వరంలో పూజ చేయడం జరుగుతోంది భక్తుల గోత్రనామాలతో. కాశీ నుండి గంగాజలం తీసుకొని వెళ్ళి, కాశీ నుండి అంటే ప్రయాగ నుండి, కాశీ నుండి గంగాజలం తీసుకొని వెళ్ళకూడదు, అందుకు ప్రయాగ నుండి గంగాజలం తీసుకొని రామేశ్వరం వెళ్ళి 29వ తేదీ అభిషేకం చేయడం జరుగుతోంది. ఆ తర్వాత 31వ తేదీ, జనవరి 31వ తేదీ ప్రయాగ కుంభమేళా సందర్భంగా అనేక మంది మహానుభావులు స్నానం చేస్తారు. ఆ సమయంలో భక్తుల గోత్రనామాలు చదివి గంగా యమున సరస్వతి నదీమ తల్లులకి పూజలు చేసి ఆ అత్యంత పవిత్రమైనటువంటి కుంభమేళా జలమును భక్తులకు పంపించడం జరుగుతోంది. తర్వాత జరగబోయే పూజ అది. ఆ తర్వాత శివరాత్రి, మహాశివరాత్రి రోజు మళ్ళీ కాశీ విశ్వనాథుడికి అభిషేకము, హోమాలు, రాత్రి లింగోద్భవ సమయంలో రామేశ్వరం నుండి తీసుకొచ్చినటువంటి ఇసుకతో చేసిన సైకతలింగానికి అభిషేక పూజలు మొదలైన కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఈ విధంగా మహాశక్తివంతమైనటువంటి పుణ్యక్షేత్రాలలో అత్యంత విశేషమైన రోజులలో భక్తుల గోత్రనామాలతో పూజలు చేయడం జరుగుతోంది. భక్తులందరూ కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకుంటూ అనేక శుభ ఫలితాలు పొందగలరు, అక్షయ ఫలితాలు పొందగలరు. ఏది వదులుకోకండి, ఎందుకంటే మీరు వెళ్ళి చేయించుకోవటం అనేది చాలా కష్టమైనటువంటి విషయం కదా. అందులో విశేషమైన పర్వదినాలలో వెళ్ళి పుణ్యక్షేత్రాలకి మీ గోత్రనామాలతో ఇన్ని పూజలు హోమాలు చేయించుకోవటం అనేది అది చాలా కష్టం. కాబట్టి ఆ కాశీ విశ్వనాథుడి అనుగ్రహంతో వస్తున్నటువంటి ఈ అద్భుతమైన అవకాశాల్ని వినియోగించుకుంటూ అనేక దోషాల నుండి, పాపాల నుండి, గ్రహబాధల నుండి విముక్తి పొంది విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఈరోజు కార్తీక సోమవారం, చిట్ట చివరి సోమవారం కాబట్టి ఈరోజు 50 మోక్ష శివలింగాల పేర్లు మీకు తెలియజేస్తాను. కాశీలో ఉన్నటువంటి మహాశక్తివంతమైన మోక్షలింగాలు, అన్ని మోక్షలింగాలే. కాశీలో ప్రతి శివలింగము కూడా మోక్షాన్ని అనుగ్రహిస్తుంది. అయితే ప్రత్యేకంగా కొన్ని శివలింగాల పేర్లని మీకు వినిపిస్తాను, అత్యంత భక్తితో వినండి. ఇవి చాలా శక్తివంతమైనవి. కాశీ మహాక్షేత్రంలో వేలాది శివలింగాలు ఉన్నాయి. అందులో మోక్షలింగాలు చాలా చాలా ఉన్నాయి, కొన్ని కాదు చాలా ఉన్నాయి. అయితే కొన్ని మాత్రం మీకు తెలియజేయడం జరుగుతోంది. కాశీ క్షేత్రంలో మట్టి దగ్గర నుండి మురుగు వరకు అన్నీ పవిత్రమే. మనం వెళుతూ ఉంటే ఏదన్నా మురుగుని తొక్కుకుంటూ వెళ్ళామనుకోండి, అయ్యయ్యో నేను అపవిత్రం అయ్యాను అనుకోక్కర్లేదు, అది కూడా పవిత్రమే. అంతటి గొప్ప క్షేత్రం కాశీ, మరి భూలోక కైలాసం ఇది. కాబట్టి కాశీ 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 అంటూనే ఉండడమే. కాశీ మహిమను వర్ణించడం అనేది అంత సులభతరం కాదు. అది తెలుసుకుంటూ ఉండడమే, కాస్త తెలుసుకుంటాం తప్పించి మొత్తం తెలుసుకోలేము. కాశీ మహిమ అనంతం అనంతం అనంతం. ఇక చూడండి, మురుగు కూడా పవిత్రం అంటే కాశీలో అని కాశీఖండం చెబుతుంది. మళ్ళీ ఎంత విశేషం. ఇక మోక్షలింగాల పేర్లు ఒక్కసారి శ్రద్ధగా వినండి. ఓంకారేశ్వరుడు, రత్నేశ్వరుడు, కృత్తివాసేశ్వరుడు, కేదారేశ్వరుడు, ఆత్మవీరేశ్వరుడు, విశ్వకర్మేశ్వరుడు, ఆది మహాదేవుడు, త్రిలోచనేశ్వరుడు, కామేశ్వరుడు, విశ్వనాథుడు, చంద్రేశ్వరుడు, అవిముక్తేశ్వరుడు, మణికర్ణికేశ్వరుడు, ధర్మేశ్వరుడు, జంబుకేశ్వరుడు, నందికేశ్వరుడు, జ్యేష్ఠేశ్వరుడు, తారకేశ్వరుడు, నివాసేశ్వరుడు, బ్రహ్మేశ్వరుడు, చండీశ్వరుడు, ఈశానేశ్వరుడు, వ్యాఘ్రేశ్వరుడు, జ్ఞానేశ్వరుడు, లాంగ్లీశ్వరుడు, అమృతేశ్వరుడు, స్వర్గద్వారేశ్వరుడు. ఈ పేర్లు వినడం సామాన్యమైనటువంటి ఫలితం కాదు. కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటే గాని ఈ మహామహిమాన్వితమైన శివలింగాల పేర్లు వినే అదృష్టం రాదు. లాంగ్లీశ్వరుడు, అమృతేశ్వరుడు, స్వర్గద్వారేశ్వరుడు, వృషేశ్వరుడు, జ్యోతిరూపేశ్వరుడు. వీటిని వ్రాసుకొని ప్రతిరోజు ఒక నామాన్ని 108 సార్లు కనీసం జపించేటందుకు ప్రయత్నించండి. నేను కూడా వీలైతే మీకు ఫోటో తీసి పంపిస్తాను. వృషేశ్వరుడు, జ్యోతిరూపేశ్వరుడు, మహేశ్వరుడు, వృద్ధకాళేశ్వరుడు, శైలేశ్వరుడు, జాగేశ్వరుడు, అగ్నేశ్వరుడు, శుక్రేశ్వరుడు, మధ్యమేశ్వరుడు, ఉపశాంతేశ్వరుడు, స్వరలింగేశ్వరుడు, గోప్రేక్షకేశ్వరుడు, వరుణాసంగమేశ్వరుడు, హిరణ్యగర్భేశ్వరుడు, బృషేశ్వరుడు, కపర్దీశ్వరుడు, గోకర్ణేశ్వరుడు, మహామృత్యుంజయుడు, శూలటంకేశ్వరుడు, పంచక్రోశేశ్వరుడు, దండపాణీశ్వరుడు, వ్యతీపాతేశ్వరుడు, బృహస్పతీశ్వరుడు. ఇవి కాశీలో 50 మోక్షలింగాల పేర్లు. అన్ని మోక్షలింగాలే, కొన్ని మోక్షలింగాల పేర్లు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఏదో ఒక సాధన పెట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొన్న మీకు పంచక్రోశ యాత్రలో వచ్చేటటువంటి మహాశక్తివంతమైనటువంటి దేవతల పేర్లు తెలియజేశాను. వాటిని వ్రాసి పెట్టుకోవాలి. స్పష్టంగా ఉచ్చరించాను నేను. ఇవి వ్రాసుకోవాలి. వ్రాసుకొని జపం చేయటం ఇంకా మంచిది. ఈ వీడియో చూస్తూ మెల్లిగా అక్కడ పాస్ నొక్కుతూ ఒక నామం విన్న తర్వాత ఆపి వ్రాసుకొని, అలా వ్రాసుకొని శ్రద్ధగా చేయటం ద్వారా ఇంకా విశేష ఫలితాలు కలుగుతాయి. సరే, నేను పంపిస్తాను అనుకోండి, కానీ ఇలా చేయటం ఇంకా విశేషం. ఆ శ్రద్ధ, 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 ఆ భక్తిని పరిశీలిస్తాడు విశ్వనాథుడు. కాబట్టి మనం ఎంత శ్రద్ధగా ఈ మహామహిమాన్వితమైన దేవతల నామాల్ని ప్రతిరోజు, ఇంకా అయిపోయింది డిసెంబర్ 1వ తారీఖుతో కార్తీక మాస దీక్ష అయిపోతుంది, ఇంకా అయిపోయింది అనుకోకూడదు. ఆహా, ఏమి నా భాగ్యం, ఏమి నా అదృష్టం, కాలభైరవ స్వామివారు గురువుగారి ద్వారా అనేక అద్భుతమైనటువంటి మహామహిమాన్వితమైన నామాలని నాకు నా చెంతకు చేర్చాడు, కాబట్టి వాటిని నేను వదిలిపెట్టను అని ఒక చక్కని నోటుబుక్ తీసుకొని వ్రాసుకొని పెట్టుకొని వాటిని జపిస్తూ ఉండాలి యథాశక్తి. పోని 11 సార్లు, 3 సార్లు.
ఇంకా అనేక అద్భుతమైన విషయాలు తెలియజేయడం జరిగింది. వాటన్నిటిని వ్రాసుకొని శ్రద్ధగా చదువుతూ ఉండడం ద్వారా మనకి కాశీ మీద అనంతమైన భక్తి ఏర్పడుతుంది. తద్వారా మనం కాశీతో అనుబంధాన్ని పెంచుకుంటాం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.